హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నోరూరించే పచ్చి రొయ్యల ఇగురు ఏ విధంగా వండాలో నేను చెప్తానండి. ముందుగా పచ్చి రొయ్యలను బాగా శుభ్రం చేసుకోవాలండి. ఆ రొయ్య వీపు వెనకాల పేగు ఉంటుందన్నమాట, నల్లటి పేగు. ఆ పేగులన్నింటినీ తీసేయాలండి. తీసేసి ఉప్పుతో కడుక్కొని ఆ తర్వాత మనం ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్, పసుపు, ఈ యొక్క కడిగేసిన పచ్చి రొయ్యల్ని వేసుకొని మనం మగ్గ పెట్టాలండి. మగ్గ పెట్టాలన్నమాట. ఓకేనండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఏం చేస్తామంటే ఒక పక్కన పెట్టుకుంటామండి. మగ్గిన తర్వాత ఒక పక్కన పెట్టుకుంటాం. సో నేను ఏ గిన్నెలో రొయ్యలను మగ్గించానో అదే గిన్నెలో కూర వండేస్తున్నానండి. ఓకేనండి. సో ఈ మసాలా దినుసులన్నింటినీ వేసుకుంటామండి. చాలా బాగుంటుందండి పచ్చి రొయ్యల మసాలా కూర, ఎంత బాగుంటుందో. సో ఈ మసాలా దినుసులన్నింటినీ నూనెలో బాగా వేపుతానండి. సో వేపితే ఏమవుతుందంటే మసాలా దినుసుల నుంచి ఫ్లేవర్స్ అనేవి ఆయిల్లో దిగుతుందండి. ఆయిల్లో దిగిన తర్వాత మన కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కరివేపాకు కూడా ఈ ఆయిల్లో వేపాలండి. వేసేసి మనం ఆయిల్లో వేపుతాం అన్నమాట. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎప్పుడు ఇలాగే వండుకుంటాను అనమాట. సో ఎప్పుడు ఈ టైప్లోనే నేను వండుతానండి. నెక్స్ట్ కొంతమంది అయితే పచ్చి రొయ్యలను వేపుతారండి. నాకు వేపడం ఇష్టం ఉండదు అన్నమాట. పచ్చళ్ళలో వేపితే బాగుంటుంది కానీ గోంగూర పచ్చళ్ళలో. సో మనం ఇగురు వండుకునేటప్పుడు మాత్రం వాటిని వాటర్లో వేసి మగ్గ పెడితేనే బాగుంటుందండి. ఓకేనండి. సో ఈ విధంగా మనం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, మసాలా దినుసులు అన్నిటిని వేపి కొంతసేపు మూత పెడతామండి. మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీస్తాం. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటామండి. వేసుకొని మళ్ళీ బాగా వేపుతాం అన్నమాట. సో బాగా వేపుతామండి. సో పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేపాలండి. పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేపాలండి. సో ఈ రకంగా వండుకొని చూడండి, చాలా బాగుంటుందండి. అసలు ఎంత ఇష్టమో నాకు. ఆ తర్వాత మనం కారం వేసుకుంటామండి. నేను ధనియాల పౌడర్ వేసుకోనండి, ఎందుకంటే మేము కారం ఏ విధంగా ఆడించుకుంటాం మీకు చూపించాను కదా, ఒక రీల్ పెట్టాను కదా. సో మేము కారంలోనే ధనియాల పొడి ఇంకా మసాలా దినుసులన్నీ వేసేస్తాం అన్నమాట. వేసేసి మిల్లుకి ఇచ్చేస్తాం. ఆ తర్వాత ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న మగ్గ పెట్టిన రొయ్యల్ని వీటిలో వేసేయాలన్నమాట. ఈ ఉల్లిపాయలు అన్నిట్లో వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. మొత్తం ఈ యొక్క ఉల్లిపాయలు, మసాలా దినుసులన్నీ ఆ రొయ్యలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇంకేమన్నా కారం వేసుకోవాలంటే మనం వేసుకోవచ్చండి. ఓకేనండి. ఇంకా కారం కావాలంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఉప్పు కూడా వేసుకోవాలండి.
ఉప్పు కూడా తగినంత ఉప్పు వేసుకుంటే మనకి సరిపోతుందండి. సో మనకు సరిపోతుంది అన్నమాట. ఓకేనండి. సో ఉప్పు కారం కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది కర్రీ అన్నది. ఉప్పు కారం తేడా వచ్చేస్తే మాత్రం కర్రీ బాగోదన్నమాట. అందుకనే బాగా చూసుకోవాలన్నమాట, ఉప్పు కారం అది సరిగ్గా ఉందో లేదని. ఓకేనండి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేయాలండి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. అన్నిటినీ బాగా కలపాలి. వాటర్ యాడ్ చేసి బాగా కలపాలన్నమాట. ఓకేనండి. కలిపిన తర్వాత వేపిన గుడ్లు వేయాలండి. ఈ గుడ్లు ఎలా వేపానంటే నేను ఆయిల్ వేసుకున్నాను, అందులో ఉప్పు కారం పసుపు వేసి గుడ్లను బాగా వేపానండి. మీకు ఒక చిన్న క్లిప్ పెట్టాను చూడండి, వీడియో క్లిప్, అలా వేపాను అనమాట. ఓకేనండి. సో ఆ తర్వాత మనం కొత్తిమీర జల్లుకోవాలండి. కొత్తిమీర వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఓకేనండి. కొత్తిమీర చల్లుకొని మనము బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. మూత పెట్టేయాలండి. మూత పెట్టిన తర్వాత చూసారా, టేస్టీ టేస్టీ రొయ్యలు గుడ్లు ఇగురు అనేది రెడీ అండి. ఈ రొయ్యల కూరలో గుడ్లు వేస్తేనే సూపర్ ఉంటుందండి. ఈ గుడ్లు రొయ్యలు కలుపుతుంటే చాలా బాగుంటుందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాది రొయ్యలు కూర. సో రొయ్యలు గుడ్లు వేసినాను. సో ఒకటి మా మమ్మీకి, డాడీకి, నాకు. Next rice.